కల్కిలో అశ్వత్థామ వీడియో చూసినప్పటి నుండి ఎవరి యాంగిల్లో వాళ్ళు మాట్లాడుకుంటూనే ఉన్నారు. వారెవా, ఇంత టెక్నాలజీని ఎప్పుడూ చూడలేదు, టెక్నికల్గా మూవీ వేరే లెవెల్లో ఉంటుందని అమితాబ్‌లాంటి స్టాల్‌వార్ట్స్ మెచ్చుకుంటున్నారు. అందులో అసలు మేకింగ్ ఏముంది అని నార్త్ జనం కొందరు పెదవి విరవడాన్ని చూస్తూ ఉన్నాం. అయితే డార్లింగ్ ఫ్యాన్స్ కి అవన్నీ పట్టడం లేదు. తమకు కావాల్సిన కొత్త యాంగిల్ని వెతుక్కుంటూ సాధ్యాసాధ్యాల గురించి చర్చించుకుంటున్నారు. ఇంతకీ ఏంటది?
Prabhas కెరీర్లో మాయని మచ్చలా మిగిలిపోయింది ఆదిపురుష్. శ్రీరామచంద్రమూర్తిగా ప్రభాస్ నటించిన ఆ సినిమా ప్రేక్షకుల్ని మెప్పించడంలో బాగా తడబడింది. ప్రజలందరికీ తెలిసిన రామకథను చక్కగా చెప్పడంలో ఫెయిలయ్యారు ఓం రౌత్. ఇప్పుడు కల్కిలో అమితాబ్ క్యారెక్టర్ రివీల్ చేసిన ఈ టైంలో మరోసారి ఆదిపురుష్ని గుర్తు చేసుకుంటున్నారు ఫ్యాన్స్. రామకథతో ఫెయిలైన తమ అభిమాన హీరో కల్కితో గట్టెక్కాలని కోరుకుంటోంది రెబల్ సైన్యం. పౌరాణిక పాత్రల్ని అటెంప్ట్ చేయడం మామూలు విషయం కాదు. అందులోనూ భారత కాలం నుంచి మోడ్రన్ టైం వరకు సాగే ఈ కథలో డార్లింగ్ రోల్ని నాగశ్విన్ ఎలా తీర్చిదిద్దారు? ఇందులో పురాణ పురుషుడిగా కనిపిస్తారా ప్రభాస్? ఇప్పుడు కల్కికి ఇదే స్ట్రాంగ్ యూఎస్పీ. యంగ్ రెబల్ స్టార్ని పౌరాణిక పాత్రలో చూపించి మెప్పించాల్సిన బరువు బాధ్యతలన్నీ ఇప్పుడు నాగశ్విన్వే. ఎలాగైనా సరే వెరీ ఫస్ట్ లుక్తోనో క్యారెక్టర్ ఇంట్రడక్షన్ వీడియోతోనో జనాల్ని మెస్మరైజ్ చేయాల్సిందే. ఆ టైంలో ఏమాత్రం తడబడినా ఆ ఇంపాక్ట్ సినిమా మీద బీభత్సంగా ఉంటుందన్నది ఒప్పుకొని తీరాల్సిన విషయం. అందుకే ప్రతి ఫ్రేమ్ని భూతద్దంలో చూసుకుని బ్రహ్మాండంగా తీర్చిదిద్దాల్సిన అలర్ట్ జోన్లో ఉన్నారు నాగశ్విన్.